హాయ్ అండి, welcome back to my channel. సండే స్పెషల్ చికెన్ కర్రీ సింపుల్ స్టైల్లో చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. రెండు పెద్ద సైజు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలండి. ఇందులో ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక
నాకు తెలిసింది అది డైరెక్ట్ కంపెనీ వాళ్ళది, ఫిలిప్స్ వాళ్ళది సబ్ బ్రాండ్ అది.
ఇందులో రెండు ఇలాచీలు,
నేను ఎక్కడ చూసినా అంటే ఎల్బీ నగర్లో లైట్ స్టోర్లో చూసిన అది. ఇది ఏంది మీ దగ్గర లైట్ అట్లుంది అంటే,
రెండు ఇలాచీలు, రెండు లవంగాలు
సార్ అన్నారు. అప్పుడు వరకు
ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే పేలుతుంది.
నీ ఫోటో నా ఫోటో అక్కడ ఉంటుంది చూడు. డాడీకి ఇచ్చినావు డాడీకి.
లవంగా చిన్న ముక్క వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము.
బ్రోచిల్ దాంట్లో లేదు,
ఆయిల్ వేడయ్యాక
దాంట్లో చేస్తారేమో అని.
మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము.
3 కిలోలు కొత్తది.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అందులోనే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చిలికలు కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ మగ్గేలోపు ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మగ్గనిద్దామండి. మగ్గాక మూత పెట్టుకుందామండి. ముందుగా నా సబ్స్క్రైబర్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. మూత తీసి చూద్దాము. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాము.
వేసుకొని ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకుందాము. మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. సండే కదా, సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. కలుపుకుందాము. మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. మూత పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఈ విధంగా మగ్గాక కారం, ధనియాల పొడి, వేయించుకున్న ధనియాల పొడి, ఒక స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకుందాము.
వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. Wow, tasty tasty chicken curry ready అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి, అన్నంతో, రొట్టెతోటి, పుల్కాతోటి, బిర్యానీతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.